Yonex Sunrise All India Senior Badminton టోర్నమెంట్కి men and women two thousand two thousand twenty five టోర్నమెంట్కి వచ్చేసిన పాత్రికేయ సోదరులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ టోర్నమెంట్ సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది దాకా రాజమండ్రి సిటీ బ్యాడ్మింటన్ కోర్టు మరియు బొప్పన ఇండోర్ స్టేడియంలో జరుగుతాయి. ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫోర్త్ దాకా క్వాలిఫైయింగ్ రౌండ్ జరుగుతాయి. ట్వంటీ ఫిఫ్త్ నుంచి ట్వంటీ ఎయిత్ దాకా మెయిన్ డ్రా జరుగుతుంది. Twenty fifth morning inauguration city badminton కోర్టులో మా ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్, సిటీ ఎమ్మెల్యే అయిన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించబడుతుంది. ఈ ఇనాగ్రేషన్ చీఫ్ గెస్ట్ గా మన డిస్టిక్ మినిస్టర్ అయిన కందుల దుర్గేష్ గారు, అదేవిధంగా స్పోర్ట్స్ మినిస్టర్ స్పోర్ట్స్ మినిస్టర్ గారు, అలాగే శాప్ చైర్మన్ రవినాయుడు గారు, అలాగే ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి గారు, మరియు రూడా చైర్మన్ మరియు సోము వీర్రాజు గారు, మొత్తం అందరూ కూడా పలు జిల్లా కలెక్టర్, ఎస్పీ గారు మొత్తం అందరూ పాల్గొంటారు. అదే విధంగా ట్వంటీ ఎయిత్ ని క్లోజింగ్ సెరమనీ జరుగుతుంది, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్. అదే రోజున కూడా ఇదే గెస్ట్లు పాల్గొంటారు. ఈ టోర్నమెంట్ సుమారు దేశం నలుమూలల నుండి సుమారు పదిహేను వందల మంది క్రీడాకారులు, మెన్ అండ్ ఉమెన్ పాల్గొనడం జరుగుతుంది. ఆ, ఈ టోర్నమెంట్ నిర్వహించడానికి ఇండియాలో ఉన్న టాప్ టెక్నికల్స్ అఫీషియల్స్ అందరూ కూడా హాజరు, సుమారు ముప్పై మంది హాజరవడం జరిగింది. ఈ టోర్నమెంట్ స్మూత్ గా రన్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ మరియు ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ బ్యాడ్మింటన్ అన్ని రకాలుగా ఆ, ఏర్పాట్లు చేసి ఈ టోర్నమెంట్ దిగ్విజయంగా పూర్తి చేయడం జరుగుతుంది. మాకు ఈ టోర్నమెంట్ కేటాయించిన ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ మరియు ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ మా ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ బ్యాడ్మింటన్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా ప్రెసిడెంట్ గారు ద్వారకానాథ్ గారు మరియు సెక్రటరీ అంకం చౌదరి గారికి East Godavari district badminton association మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ టోర్నమెంట్ ఫస్ట్ టైం రాజమండ్రి, అంటే మా ఈస్ట్ వెస్ట్ గోదావరిలోనే రాజమండ్రిలో ఫస్ట్ టైం, రాజమండ్రి చరిత్రలో ఈ All India Senior Ranking Tournament జరుగుతుంది ఫస్ట్ టైం. ఇంత అద్భుతమైన టోర్నమెంట్ రాజమండ్రిలో జరుగుతుంది కాబట్టి షటిల్ బ్యాడ్మింటన్ ఆడేవారు మరియు క్రీడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది దాకా మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ నైన్ ఓ క్లాక్ దాకా కంటిన్యూ సిటీ బ్యాడ్మింటన్ కోర్ట్ మరియు బొప్పనా కోర్టులో కంటిన్యూ జరుగుతాయి. అందరూ కూడా ఈ టోర్నమెంట్ కి విచ్చేసి క్రీడాకారులను ప్రోత్సహించి క్రీడ యొక్క స్ఫూర్తిని రాష్ట్ర- రాష్ట్రం నలుమూల తీసుకెళ్లాలని చెప్తున్నాం. ఈ క్రీడలు ఇలా జరుగుతున్నాయి ఇక్కడ పాత్రిక మిత్రులందరూ కూడా దీన్ని అద్భుతమైన కవరింగ్ ఇచ్చి మన రాజమండ్రి పుష్కరాల ముందు ఇంత పెద్ద ఈవెంట్ జరుగుతుంది కాబట్టి మీరు అందరూ కూడా కృషి చేసి ఇది రాజమండ్రి యొక్క చరిత్రను బయ- బయటికి తీసుకెళ్లాలని కూడా కోరుకుంటున్నాం.
మా ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ మరియు ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్గా ముఖ్యంగా గెయిల్ అండ్ ఓఎన్జిసి మాకు స్పా గెయిల్ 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 ఆఫ్ గెయిల్ మరియు gas authority of India limited మరియు ఓఎన్జిసి కంపెనీల వారికి మా ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ మరియు ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ ముఖ్యంగా ధన్యవాదాలు చెప్తున్నాం. మాకు అన్ని విధాలుగా సహకారం. మా ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్ గారైన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మన ఎంపీ గారైన పురంధేశ్వరి గారిని రిక్వెస్ట్ చేయగా మాకు అన్ని విధాలా సహకరించి టోర్నమెంట్ ఇంత అద్భుతంగా జరగడానికి సహకార సహకరించిన ఓఎన్జీసీ గెయిల్ వారికి మరియు మరియు మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you. పాత్రికేయ సోదరులకు ముందుగా thanks చెప్తూ, రాజమండ్రిలో నూతనంగా నిర్మించిన బొప్పన స్పోర్ట్స్ క్లబ్ సుమారు తొమ్మిది క్రీడా స్పోర్ట్స్ తొమ్మిది కోర్టులు ఉండడం జరిగింది. ఈ తొమ్మిది కోట్లు ఉండడం వలన ప్లస్ మనకి సిటీ బ్యాడ్మింటన్ కూడా ఒక ఐదు కోట్లు ఉండడం వలన దగ్గర దగ్గర పద్నాలుగు కోట్లు. ఈ రోజున ఈ tournament all India senior ranking సుమారు పన్నెండు కోట్లు రన్ చేయడం జరుగుతుంది. మేము రాజమండ్రికి all India senior ranking allot చేయడంగానే first Chaitanya గారి దగ్గర, అంటే బొప్పన స్పోర్ట్స్ అధినేత శ్రీ చైతన్య గారి దగ్గరికి వచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్, ఇలా all India senior ranking tournament మన రాజమండ్రిలో నేషనల్ స్థాయి టోర్నమెంట్ రావడం జరుగుతుంది, దానికి మీరు మీ కోర్టును ఏమైనా కావాలి అని అడగగానే మమ్మల్ని అడగడం అయింది. సార్, మేము కట్టింది నాకు స్పోర్ట్స్ అంటే ఇంట్రెస్ట్, నేను పిల్లలకి ఏది చేయడానికన్నా ఫస్ట్ మీరు ముందుంటారు, నన్ను కూడా అడగక్కర్లేదు, మీరు ఏ విధంగా కావాలో ఆ విధంగా స్టేడియం తీసుకోండి అని చెప్పడం జరిగింది. ఈ రోజు సుమారు పదిహేను వందల మంది క్రీడాకారులు దేశం నలుమూలన వచ్చి రాజమండ్రిలో ఈ విధమైన నేషనల్ టోర్నమెంట్ లో పాల్గొని ఉంటే దానికి ఫస్ట్ thanks చెప్పడం చైతన్య గారికి thanks చెప్పాలి. ఇంత అద్భుతంగా ఒక ప్రైవేట్ వ్యక్తి ఏ విధమైన గవర్నమెంట్ కోఆపరేషన్ లేకుండా ఒక ప్రైవేట్ వ్యక్తి సొంత డబ్బుతో ఇంత పెద్ద అకాడమీ నిర్మించి ఏ విధమైన లాభాపేక్ష లేకుండా ఇవాళ అసోసియేషన్ కి ఈ స్పోర్ట్స్ కంపెనీ మాకు ఉచితంగా టోర్నమెంట్ రన్ చేయడానికి ఇచ్చినందుకు ఫస్ట్ గా మా ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ చెప్పడానికి ధన్యవాదాలు చెప్తున్నాను. సుముఖంగా రాబోయే రోజుల్లో నేషనల్ స్థాయిలో ఏ విధమైన టోర్నమెంట్ అయినా, ఎంత పెద్ద టోర్నమెంట్ అయినా మేము చేయడానికి అన్ని రకాలైన క్రీడా సదుపాయాలు అన్నికైనా మౌలిక వసతులు రాజమండ్రిలో ఉన్నాయి. దీనికి కోఆపరేట్ చేస్తున్న కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా మినిస్టర్ గారైన కందుల దుర్గేష్ గారికి, అలాగే సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే రూరల్ ఎమ్మెల్యే బుచ్చి చౌదరికి, అలాగే సోము వీర్రాజు గారికి, అలాగే పురంధేశ్వరి గారికి, అందరికీ పేరు పేరున మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు చేస్తూ, మేము అడిగిన వెంటనే స్పాన్సర్షిప్ ఇప్పించి క్రికెట్కి ట్రై చేసిన ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరికి మరియు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి అందరికీ కూడా మా అసోసియేషన్ తరఫున మా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఈ విధమైన టోర్నమెంట్లు ఫ్యూచర్ లో ఇంకా పెద్ద టోర్నమెంట్ తెచ్చి రాజమండ్రిలో అత్యంత క్రీడా ప్రదర్శన చేసేలా ట్రై చేస్తామని, మీ అందరికీ ఈ టోర్నమెంట్ ని బాగా కవర్ చేసి దేశం నలుమూలలో వెళ్ళేలా చేయాలని పత్రికా సోదరులు కోరుకుంటున్నాను. Thank you.
S D Harshit from Telangana.
Actual గా స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ కొద్దీ ఈ కాంప్లెక్స్ నిర్మించడం జరిగింది.
S D Harshit, eight zero two.
ఆ దీంట్లో తొమ్మిది కోట్లు కట్టడం జరిగిందండి.
S Prashant, Telangana State, report.
already ఇందులో మనం districts conduct చేసామండి అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలోనే. ఈ అవకాశం ఇచ్చిన అసోసియేషన్ కి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నామండి. సో దాని తర్వాత మనకు ఇప్పుడు నేషనల్స్ కూడా అదే విధంగా ఆ అసోసియేషన్ ప్రోత్సాహంతో ఇందులోనే జరగడం జరిగిందండి.
A Prashant, Telangana State, report. S Prakash Dubey, Madhya Pradesh,
ఆ,
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు national starting
Hyderabad,
ఈ-
ఇక్కడ జరగడం ఎలా?
report for a match.
ఇది చాలా ఆనందకరమైన విషయం అండి ఇక్కడ జరగడం. మన రాజమండ్రిలో ఇక్కడ మనది ఇంత పెద్ద టోర్నమెంట్ ఇక్కడ అవడం అనేది అది చాలా గొప్ప విషయం అండి.
Dubey, Hyderabad, report for a match.
క్రీడ ఆడాలనుకునే వాళ్ళకి మీ స్పోర్ట్స్ క్లబ్ ద్వారా ఎలా ఏ విధంగా మీ కోఆపరేషన్ ఉంటుంది?
ఆ, నేషనల్స్ ఆడి పిల్లలందరికీ ఇక్కడ మనం ఫ్రీగానే ఇస్తున్నామండి.
నేషనల్ ఆడి పిల్లలందరికీ ఫ్రీగా
అండ్ కాంపిటీషన్ గోయింగ్ స్టూడెంట్స్ కూడా ఇక్కడ ఫ్రీగానే ఆడుకుంటున్నారండి. ఆ కాంపిటీషన్ స్టేట్స్ కానీ నేషనల్స్ కానీ ఆడిన వాళ్ళందరూ ఇక్కడ మనకి ఫ్రీగా ఆడుకుని పార్టిసిపేట్ చేయొచ్చు అండి.
బాలు గారు వచ్చి మిమ్మల్ని ఇలాగా
ఆ, ఆ.
ఎమ్మెల్యే కూడా
నేషనల్ టోర్నమెంట్ అని చెప్పిన తర్వాత ఏమనిపించింది? మీ వరకు ఎంతవరకు సహకారం అందించారు?
బాలు గారు వచ్చి చెప్పిన తర్వాత ఈ టోర్నమెంట్ ఇక్కడ రాజమండ్రికి వస్తుంది అనగానే చాలా ఆనందం వేసిందండి. ఆ, ఇక్కడే జరుగుతుందండి, ఇక్కడ మీరు కొంచెం సపోర్ట్ చేయాలనగానే అయ్యో తప్పకుండా అని చెప్పి బాలు గారు కూడా మనం మీకు ఎలా కావాలో అలా చేసుకోండి అని సహకారం అందించమైంది. ఇందులో దీనికి ఎమ్మెల్యే గారు కూడా చాలా ధన్యవాదాలు చెప్పాలండి. ఆ, ఇంత టోర్నమెంట్ మనకి ఇక్కడికి తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం కాబట్టి.
thank you.
Thank you, thank you.